ఖమ్మం జిల్లాలోని సర్దార్ పటేల్ స్టేడియంలో 50 లక్షల రూపాయలతో నిర్మించిన టేబుల్ టెన్నిస్ ఇండోర్ స్టేడియంను మంత్రి తుమ్మల నాగేశ్వరరావు ప్రారంభించారు. నగరంలో చాలామంది చిన్నారులు, యువకులు టేబుల్ టెన్నిస్పై ఆసక్తి చూపుతున్నారని మంత్రి తెలిపారు. గతంలో తన చేతుల మీదుగానే సర్దార్ పటేల్ స్టేడియం ఏర్పాటు జరిగిందన్నారు. అనంతరం స్విమ్మింగ్ పూలు తదితర క్రీడలకు తన హయాంలోనే సౌకర్యాలను కల్పించుకున్నామన్నారు. ఇప్పుడు టేబుల్ టెన్నిస్ ఇండోర్ స్టేడియంను ఏర్పాటు చేసుకోవడం సంతోషంగా ఉందని మంత్రి తుమ్మల తెలిపారు.
బాల్సార్ గారు చెప్పినట్లుగా ఇది కాలేజీ గ్రౌండ్లో ఆ రోజు మనం స్టేడియం పెట్టాలన్నప్పుడు కొంత రెసిస్టెన్స్ ఉన్నప్పటికీ ప్రభుత్వాన్ని ఒప్పించి, యాజమాన్యాన్ని ఒప్పించి స్టేడియం ఉంటే ఆటపాటలకి నిలయంగా ఉంటుంది, కాలేజీ గ్రౌండ్లోనే ఉండాలని పట్టుబట్టి ఆనాడు పటేల్ స్టేడియం శంకుస్థాపనలో ప్రారంభోత్సవంలో ఉండే అవకాశం వచ్చింది. తద్వారా గిరిధర్ గారు ఉన్నప్పుడు, అరవింద్ గారు ఉన్నప్పుడు స్విమ్మింగ్ పూల్ కావచ్చు, అదేవిధంగా షటిల్ బ్యాడ్మింటన్ కావచ్చు, మిగతా యాన్సిలరీ స్పోర్ట్స్ అన్నిటికీ అవకాశాలు కల్పించారు. పరంధామరెడ్డి గారు కావచ్చు, మూర్తి గారి ప్రమేయం వల్ల పిల్లలందరూ ఈరోజు మారుతి గారు చెప్పినట్లుగా వందల మంది పిల్లలు టేబుల్స్ అన్నిటికీ అలవాటు అయ్యారని చెప్పి, అందుకనే వాళ్ళ మనవాళ్ళు వాళ్ళు ఉన్నారు కాబట్టి లక్ష్మీనారాయణ గారు బాధ్యత తీసుకుంటూ, ఆయన కూతుర్లు ఉన్నారు కాబట్టి విజయ్ గారు బాధ్యత తీసుకుంటూ, ఏదేమైనా నీ కూతురు కోసం చేసినా ఖమ్మం ప్రజలకు ఉపయోగపడింది విజయ్, నీకు నమస్కారం, thank you, చాలా త్వరగా కట్టావు. మా ఈ గారు చెప్తున్నారు ఈ సింథటిక్ ట్రాక్ కొత్త సంవత్సరం రోజున ప్రారంభోత్సవం చేస్తామని చెప్తున్నారు. దాన్ని జనవరి 1 కల్లా ప్రిపేర్ చేయండి. ఈ మధ్య అధిక వర్షాలు ఉన్నాయి కాబట్టి కొంత ఆలస్యం అయింది. కాబట్టి క్వాలిటీలో ఎక్కడా రాజీ పడొద్దు. ఇది ఎక్కడా లేదు, నాకు తెలిసి హైదరాబాద్లో గచ్చిబౌలిలో ఉంది, ఇప్పుడు ఢిల్లీ పబ్లిక్ స్కూల్ చేస్తున్నారు, ఇంకెక్కడో జిల్లాలో కరీంనగర్లోనే ఎక్కడో ఒక్కడు చూసా, తర్వాత మందే. అటన్నిటికంటే మిన్నమైనటువంటి క్వాలిటీ ఉండాలి.